డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐపోలవరం మండలం బాణాపురం గ్రామంలో కామాంధుడి చేతులు లైంగిక దాడికి గురైన మైనర్ బాలిక కుటుంబాన్ని పరామర్శించిన డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు జిల్లా జగరెడ్డి మరియు ముమ్మిడివరం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం దూతూ మంత్రంగా ప్రకటించిన నజరాన ఏమాత్రం సరికాదని తక్షణమే యాబై లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఆర్థిక సాయం చేసి ఐదు ఎకరాల భూమికి ఒక ప్రభుత్వాన్ని ఉద్యోగానికి కుటుంబానికి కల్పించాలని కోరారు బాలిక కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని తక్షణమే లక్ష రూపాయలు ఆర్థిక సాయం అందించామని నిందితుడిని తక్షణమే శిక్షించాలని ఇలాంటివి మళ్ళీ జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు కార్యక్రమంలో సిఈసీ మెంబర్ పితాని బాలకృష్ణ నియోజకవర్గ పరిశీలకులు చెల్లిపోయిన శ్రీనివాస్ ఎస్ఈసి మెంబర్ కాళీ బాలమణి కుమారి మండల పార్టీ అధ్యక్షులు పిన్నమ్మరాజు వెంకటపతి రాజు రాష్ట్ర కార్యదర్శి చింతలపాటి శ్రీనివాసరాజు వల్లబుని దొరబాబు పెద్మత్స చిటిరాజు వాసురాజు రాఘవరాజు ఎంపీపీ మిరియమ్మ జ్యోతి మరియు ప్రజా ప్రతినిధులు ముఖ్య నాయకులు ఉన్నారు ముమ్మడివరం నియోజకవర్గంలో బాణాపురం గ్రామంలో ఏదైతే పది సంవత్సరాల యొక్క మైనర్ బాలిక మీద ఒక అగైత్యానికి మరి కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నటువంటి జనసేన కార్యకర్త చేశాడు దాన్ని ముక్తకండంతో ఖండిస్తూ ఉన్నాం అలాగే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మరి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ఉన్నారో వారంతా కూడా జరిగినటువంటి విషయాన్ని ఖండించి దాని మీద పోరాటం చేసి ఇవాళ కుటుంబానికి న్యాయం జరిగే విధంగా వారు చేసిన కార్యక్రమానికి వారిని అభినందించడానికి కూడా ఇక్కడ రావడం జరిగింది ముఖ్యంగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి యొక్క ఆర్థిక పరిస్థితి చూసి ఆ కుటుంబం ఉన్నటువంటి పరిస్థితిని చూసి వారికి ఈరోజు మరి మేమందరం కలిపి ఒక లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేయడం అదేవిధంగా ఆ కుటుంబానికి మరి డిగ్రీ వరకు వచ్చే విధంగా అమ్మాయి చదువుకునే విధంగా మరి సాయం చేసేటువంటి విధానం కానీ లేదా వారికి ఇల్లు కట్టుకుంటే దానికి కొంత ఆర్థిక సాయం కూడా చేస్తామన్న మాట చెప్పడం జరిగింది అలాగే ఇదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది తప్పనిసరిగా మళ్ళీ పార్టీ పరంగా కూడా వారికి మరింత ఆర్థిక సాయం చేసే విధంగా మేము చేస్తామని చెప్పి ఆ కుటుంబానికి అండగా ఉన్నామని ఉన్నామనేటువంటి మాట చెప్పడానికి ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది మరి అలాగే నేను చెప్తే నేను తెలియజేస్తూ ఉన్నా ఏదైతే ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా ప్రజలకి రక్షణ అనేటువంటిది కొరవైంది అందులో భాగంగానే ఒక ఒక ఇక్కడ జరిగినటువంటి సంఘటన పది సంవత్సరాలు ఉన్నటువంటి మైనర్ బాలిక మీద సుమారు ఆరు ఏడు సార్లు అత్యాచారం చేసే వరకు మరి ఇక్కడ పరిస్థితులు వెళ్ళాయంటే ఒక్కసారి కూటమి ప్రభుత్వం కూడా ఆలోచన చేసుకోవాలి ఎందుచేతంటే మనుషులైనటువంటి మనం మరి మా మనుషులైనటువంటి మనం ముఖ్యంగా ఒక పార్టీలో నాయకుడిగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు పక్కనే ఉండి ఓపెనింగ్లు చేయించాడు అట్లాంటి వ్యక్తి ఈ రోజున ఒక బాలిక మీద ఈ రకమైనటువంటి మరి అత్యాచారాన్ని పాల్పా పాల్పడ్డం అనేటువంటిది మరి సమాజం అంతా కూడా తలదించుకోవాల్సినటువంటి అంశం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే వాస్తవంగా అప్పుడు ఏదైతే ఆడలేక మధ్యలు ధర ఉన్న చందంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ముఖ్యంగా సతీష్ గారు కానీ లేదా బాలకృష్ణ గారే లేదా మరి మునుకుమార్ గారు ఎవరైతే బాధితులు ఉన్నారో ఉన్నారో వారిక్కడ స్థానికంగా పోలీస్ స్టేషన్కి వెళితే కనీసం కేసు తీసుకున్న పరిస్థితి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉంది మరి వాళ్ళు మళ్ళీ అక్కడి నుంచి ఎస్పీ గారి ఆఫీస్ తీసుకెళ్తేనే కానీ ఇవాళ కేసు కూడక పెట్టనటువంటి పరిస్థితి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం ముఖ్యంగా మరి ఏదైతే మరి ఇవాళ ఇష్యూ ఈ రకంగా బయటకు వచ్చిన తర్వాత ప్రజలంతా వీళ్ళని చీకొడుతూ ఉంటే ఇప్పుడు హడావిడిగా కొన్నటువంటి ప్రజాప్రతినిధులు నిన్నొచ్చి మేము ఏదో కొంత డబ్బిస్తున్నాం లేదా మేము ఎక్కడితో దీన్ని ఎలా చేసేస్తున్నాం అనేటువంటి చెప్పి వెళ్ళిపోవడం జరిగింది చేతులు దురుపుకున్నారని మేము భావిస్తున్నాం ఎందుచేత ఈ మాట చెప్తున్నాం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పాత్ర పోషించక ముందే మీరు దీని మీద కేసు కట్టి ఉండాలి అంతేగాని ఇవాళ పోలీసులు చేయాల్సిన ప పని కూడా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అండగా దండగా నిలబడి ఇవాళ ప్రజలను న్యాయం చే దానికి ముమ్మడి వరం నియోజకవర్గంలో జరిగినటువంటి ఈ ఉదంతమే ఒక ప్రత్యక్ష ఉదాహరణ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ తప్పనిసరిగా ప్రజలకు అండగా ఉంటాం ఇక ఏదైతే మరి జనసేన కార్య జనసేన వాళ్ళు ఏదో కౌంటర్ చేశారు మొన్న ఈ విషయంలోనే అసలు ఆ కార్యకర్త మాకు సంబంధమే లేదు రెండు వేల పంతొమ్మిదిలోనే మా నుంచి మాకు సంబంధం లేదని చెప్తున్నారు రెండు వేల పంతొమ్మిదిలో మీకు సంబంధం లేకపోతే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే పక్కన నుంచి బట్టి మీరు ఓపెనింగ్లు ఏ రకంగా చేయించారు మరి ఆ రోజున మరి ఎలక్షన్ ముందు మరి కొన్నటువంటి మా పితాని బాలకృష్ణ కూడా ఒక ప్రత్యక్ష సాక్ష్యం ఆ రోజున దానికి ఉదాహరణ మీరు పక్కనే పెట్టుకుని ఎలా జనసేన ఉన్నట్లో ఉన్నటువంటి కార్యకర్తలు టీడీపీలో ఉన్నటువంటి పైశాచికత్వంతో నిండిపోయినటువంటి మనసులతో ఉన్నటువంటి వారు ఇవాళ ప్రజల మీద ఈ రకంగా అధికారాన్ని దగ్గ మీద అధికారం దయ చేత పట్టుకుని ఇవాళ ప్రజలు హింసిస్తున్న హింసిస్తున్నారని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం తప్పనిసరిగా మిమ్మల్ని ఎదుర్కొంటాం ప్రజల పక్షాన్ని వైఎస్ఆర్ పార్టీ నిలబడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇక అలాగే మరి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కాశీబుగ్గలో మరి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తే మరి సుమారు పది మంది చనిపోయిన విషయం మీరందరూ కూడా చూస్తున్నారు మరి అలాగే ఏదైతే అంతకుముందు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎప్పుడూ లేని విధంగా ప్రపంచ ప్రఖ్యాతగాంచినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో సంవత్సరానికి ఐదు వేల కోట్ల బడ్జెట్ ఉన్నటువంటి దేవస్థానంలో మరి అక్కడ కూడా తొక్కిసినాట ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి అక్కడ కూడా తొక్కిసిన జరిగి ఆరుగురు చనిపోయేటువంటి పరిస్థితి అలాగే సింహాచలం దేవస్థానంలో మరి ఏదైతే మంత్రులంతా వెళ్ళి ఒక అవినీతి గోడ కడితే ఆ గోడ కూలిపోయి మరి సుమారు ఏడుగురు చనిపోయిన పరిస్థితి మనందరం కూడా చూసాం ఇవన్నీ కేవలం ఈ పద్దెనిమిది నెలల్లో కూటమి సా సాధించిన విజయాలని మేము అడుగుతున్నాం ఈరోజు ఒక సామాన్యులు ఏదైతే వారికి ఇష్టదైవమైనటువంటి మరి దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం కూడా ప్రశాంతంగా చేసుకుని వచ్చే పరిస్థితి ఇవాళ ఈ కూటమిలో లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యంగా మరి దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క వైఫల్యం భద్రత కల్ భద్రత కల్పించాల్సినటువంటి ప్రభుత్వం ఇవాళ విఫలమై ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంటు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ లేదా ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ మా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటు రెండు కూడా ఈ రోజున కేవలం ఈ ఉన్నటువంటి అధికార పార్టీ ఇళ్లలో పనిచేసే విధంగా తయారైపోయారు కొంతమంది మరి కష్టపడి పనిచేసే వాళ్ళు ఉన్నప్పటికీ ఇవాళ వ్యవస్థలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు భ్రష్టు పట్టించడం వల్లే ఈరోజు ఈ పరిస్థితి ఏర్పడింది మరి వారు చెబుతూ ఉన్నారు అది ప్రైవేటు దేవస్థానం అని నేను అడుగుతూ ఉన్నా ముమ్మడవరం గ్రామంలో ఉన్నటువంటి మీ విలేకరులని మరి ఇక్కడ ఏదైతే చెయ్యరు గునేపల్లి మరి ఎంతో ఫేమస్ అయ్యి ప్రతి ఆదివారం మరి ఎంతోమంది భక్తులు వచ్చి మొక్కులు తీసుకుంటూ ఉన్నారు అటువంటి దేవస్థానంలో వేల కొలిది జనం వస్తూ ఉన్నారు స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్కి ప్రతి వారం చెప్పాలని అడుగుతున్నా అది ప్రభుత్వం యొక్క బాధ్యత ఆ కొన్నటువంటి సంస్థల యొక్క బాధ్యత వారు ఎక్కడ ఏం జరుగుతుంది అనేటువంటిది పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ లేదా ఇంటెలిజెన్స్ డీజీ గారు కానీ మరి దీని మీద నిఘా పెట్టుకుని ఎక్కడైతే మరి జనం ఎక్కువ పెరుగుతున్నారో గుడుతున్నారో అటువంటి ప్రాంతాల్లో ఎటువంటి ఇబ్బంది జరగకుండా సామాన్యుల యొక్క ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి అధికారులది మరి అది చేయలేనప్పుడు మీరు జీతాలు ఎందుకు తీసుకుంటున్నారని చెప్పి మేము అడుగుతున్నాం మరి ఈరోజు ఎంత కూడా ప్రభుత్వ వైఫల్యం కారణంగానే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గతంలో పుష్కరాలకు కొంతమందిని చంపేశారు అలాగే ఆయన వచ్చిన పద్దెనిమిది నెలల్లో ఇంతమందిని పట్టణ పెట్టుకున్న పాపం ఇది దుర్ఘటన కాదు కాశీబొగ్గ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో జరిగినటువంటిది కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో తొక్కిసలాంటి కానీ లేదా ఏదైతే ఇతర చోట జరుగుతున్న ప్రమాదాలు కానీ ప్రమాదాలు కాదు ఇవన్నీ కూడా ప్రభుత్వ హత్యలని ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకుని మెలగాలని కోరుతూ ఉన్నాం దీన్ని డైవర్ట్ చేయడం కోసం ఏదైతే ప్ర